పూలు తెలియపరుస్తున్నాం. వారి నాగరాజు, కొమ్మరపు శివాజీ, మీరు కూడా వచ్చి పూలు పూలు పూలాభిషేకం చేయవలసిందిగా తెలియపరుస్తున్నాం. అందరినీ ఆహ్వానిస్తున్నాం. అత్తలూరు చిన్నసాంబయ్య గారు, మీరు కూడా వచ్చి పూలాభిషేకం చేయవలసిందిగా కోరుతున్నాం. కటుకూరు మోషబాబు గారు ఇక్కడ రావాలండి, పూలాభిషేకం చేయాలండి. Y S R! జోహార్ Y S R! జోహార్ Y S R! ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి గౌరవనీయులు కుమ్మూరు మహేంద్ర బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా పొక్కునూరు గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొక్కునూరు తరఫున. ముఖ్యంగా ఇవాళ కార్యక్రమం మనందరికీ తెలిసిందే. మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదినం కావటం వలన మనం ఇవాళ ఇక్కడ కలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, ఆయన పాలన గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదైనా సరే ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో కూడా ఒక పాలక వర్గంలో కనుక ఒక పాలకుడు, ఒక నాయకుడు పాలన చేసినటువంటి మనిషి ప్రతి ఊరిలో కూడా ఒక విగ్రహం ఉందంటే అది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి. ప్రతి ఒక్కరికి కూడా ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతోమంది వైద్యం, అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, అదేవిధంగా పెన్షన్లు పెంపు కానివ్వండి, అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకోవడం జరిగింది. సరే, పాలన అనేది ఎప్పుడైనా సరే నేను ఫస్ట్ నుంచి చెప్తాను, మీ పంచాయతీకి వచ్చినప్పుడు కూడా, పంచాయతీ ఆఫీసులో కూర్చున్నప్పుడు కూడా, పంచాయతీలో ఎప్పుడైతే నేను ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా ఒకటే చెప్పాను, మన గ్రామ పరిధిలో వచ్చేపాటికి మాత్రం పార్టీలు చూడడం, మా నాయకుడే చెప్పాడు కులం చూడడం. ఈ వేదిక సాక్షిగా ఈ సభాముఖంగా ఈ పొక్కునూరు గ్రామ పెద్దలందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, మా హాయంలో, మా వైఎస్ఆర్సీపీ హయాంలో, మా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా మేము కాదు, మాకు ఈ పని జరగదు అనేటటువంటి ఇది ఏ మనిషికి జరగలేదు, ఏ ప్రజలకి జరగలేదు, అది అందరికీ తెలుసు. మీరు కూడా దయచేసి కక్షలు కార్పణ్యాలు కాకుండా మంచి పాలనగా కొనసాగాలని, అదేవిధంగా ఇంకోటి కూడా అదేవిధంగా చెప్తున్నాను. అలాగని మా కార్యకర్తలు మాత్రం తక్కువ అంచనా వేసి దుర్ప్రశ్నలు ఆడటం కానీ రెచ్చగొట్టడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు కూడా పూనుకోవద్దు. దయచేసి అందరూ మంచిగా కలిసి మెలిసి ఉండి మీరు మంచి పాలన ఇచ్చి ఇది చేయాలి, కానీ ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ఇది చేయొద్దు. మన కార్యకర్తలకు కూడా అదే చెప్తున్నాను, కొంత సంయమనం పాటించాలి. మనం కూడా సంయమనంగా ఉండండి, మీరు ఎటువంటి ఇబ్బందులు పడొద్దు. మీకు ఏదన్నా ఉంటే, మీకు ఏదన్నా పథకాలు రాలేదు, ఇది రాలేదంటే నాకు తెలియజేయండి, సంబంధిత అధికారులను కలుద్దాం, పోరాడదాం. కానీ మీరు ఎటువంటి చర్యలకి పాల్పడొద్దు దయచేసి. అదేవిధంగా మనం ఇదివరకు ఏ విధంగా అయితే మంచిగా పాలన సాగించామో ప్రతిపక్షంలో ఉన్నా కూడా అదేవిధంగా సాగిద్దామని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను.